కదా, ఇలాంటి కంపెనీకి సంబంధించి మనం చూస్తాం. ఇక వీళ్ళు చెప్పిన కంపెనీల లిస్ట్ ఒకసారి చూద్దాం. అమెరికా నుండి బోగస్ కంపెనీలు, వాల్స్కరా హోల్డింగ్ మూ ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడి, తర్వాత వెయ్యి కోట్ల పెట్టుబడితో సీఎం సోదరుడి కంపెనీ, గత జూలై ఇరవై ఒకటిన రిజిస్ట్రేషన్ అయిన స్వచ్ఛ బయోగ్రీన్. ఇక కంపెనీ కనీసం వెబ్సైట్ కూడా లేని సంస్థ, ప్రచార ఆర్భాటం కోసం ఒప్పందాల సందేహంగా కొత్త కంపెనీలు. ఇక స్ట్రైక్ ఆఫ్ కంపెనీలతోనూ ఒప్పందాల బీఆర్ఎస్ నేత క్రిషాంక్ సంచలనమైన ఆరోపణలు చేసిండు. దీనికి సంబంధించి నేను క్లియర్ కట్గా కూడా తీసుకొస్తా, ఒకసారి చూడాలి ఇది ఏంది, దీని కథ ఏంది అనేది కూడా నేను చాలా క్లారిటీగా కూడా సాక్ష్యాధారాలను తీసుకొచ్చిన. What is what అనేది మీకు కూడా చెప్తా. ఎందుకు అనే తెలంగాణ ప్రాంత బిడ్డలు చూడాలి, ఒకసారి చూడండి. ఇక్కడ ప్రచార ఆర్భాట్ల కోసం కాంగ్రెస్ సర్కార్ బోగస్ కంపెనీలతో ఒప్పందాలు చేసుకుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం సీఎం revanth reddy అమెరికా పర్యటనలో ఉన్న సంగతి తెలంగాణ ప్రజలకు తెలిసిందే. పర్యటనలో భాగంగా పలు కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయని వాటితో ఒప్పందాలు చేసుకుంటున్నారు. పెద్ద ఎత్తున మీడియాలో కూడా ప్రచారం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం వాల్స్కరా హోల్డింగ్ అనే కంపెనీ తెలంగాణలో ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చిందని ప్రకటించింది. అయితే ఈ కంపెనీ కేవలం నాలుగు నెలల క్రిందటే ప్రారంభించిందని బీఆర్ఎస్ నేత క్రిషాంక్ సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాకుండా కంపెనీలో ఇద్దరే డైరెక్టర్లు కూడా ఉన్నట్లుగా తెలిపారు. అన్ని వందల కోట్ల పెట్టుబడి పెడుతున్న కంపెనీ కేవలం ఇద్దరే డైరెక్టర్లు ఉండడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వాల్సా కర హోల్డింగ్ డైరెక్టర్లో ఒకరైన ఫనీ ఏంది కర్రా గతంలో wills Lee I T solution private లిమిటెడ్కు డైరెక్టర్గా పనిచేయగా ఆ కంపెనీ యాన్యువల్ స్టేట్మెంట్ కూడా పెట్టకుండా స్ట్రైక్ ఆఫ్ అయిందని క్రిషాంక్ తెలిపారు. ఈ విషయాన్ని మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేషన్ అఫైర్స్ స్వయంగా కూడా వెల్లడించిందని చెప్పారు. ఇలాంటి కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడంతో ఫ్రాడ్ కంపెనీలను తీసుకొచ్చేందుకు అమెరికా వెళ్లారా అని విమర్శలు వస్తున్నాయి. ఇది ఇలా ఉంటే గతంలో ప్రభుత్వం ఏది సోమ్ డిస్టిలరీస్ అనే మద్యం తయారు చేసే కంపెనీలకు అనుమతి ఇచ్చింది. దీనిపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఏర్పడింది. సరే, వాస్తవ విషయం ఏంది ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలు చూడాలి. ఇక్కడ నా దగ్గర సాక్ష్యాలని ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు మీరు కంపెనీ ఏదైతే ఉందో ఇన్కార్పొరేషన్కు సంబంధించి ఎట్లున్నది ఈ కంపెనీకి సంబంధించి ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరందరూ చూడొచ్చు. How can a company without a proper website investment thousand crores? The company directors already listed yes as ఏది జగదీశ్వర్ రెడ్డి అనుముల, దాంతో పాటుగా మన సార్లు వీళ్ళంతా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ కంపెనీ ఎప్పుడు అయింది అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. దీనికి సంబంధించి ఇంకోటి ఉంటుంది, ఒకసారి మీకు చూపెడతా. ఎందుకంటే వాస్తవాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి నిజమైంది వాస్తవమైంది అనేది ఒకసారి చూడుర్రి. ఇగో అది ఇది ఒక కంపెనీ. ఇక చూడు, ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఇన్కార్పొరేషన్కు సంబంధించిన డేటు. దీంట్లో ఆర్ఓసి హైదరాబాద్ రిజిస్ట్రేషన్ నెంబర్కు సంబంధించి చూసిర్రు. ఇగో ఇక్కడ అడ్రస్ కూడా ఇచ్చింది, ఒకసారి చూడాలి. ఇవన్నీ కూడా ఏంది అంటే హైదరాబాద్కు సంబంధించిన జూబ్లీహిల్స్కి సంబంధించి ఇది రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ. ఓకేనా? ఈ కంపెనీకి సంబంధించిన అడ్రస్లను మీరు చూసిర్రు. దీనికి సంబంధించిన అడ్రస్ ఒక ఎత్తు అయితే ఈ కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇరవై ఒకటి జూలైకి సంబంధించి అపాయింట్మెంట్ అయింది. దీనికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు అనేది ప్రధానంగా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు చూడొచ్చు. ఏంది అంటే ఇక్కడ రాశిలు కదా, ఇగో వాళ్ళ కుటుంబ సభ్యులు తిరుపతి రెడ్డి అనుములకు సంబంధించి దాదాపు దాంతో పాటు చాడ వెంకటేశ్వర్లు అంటూ కూడా వీళ్ళు ఒక కంపెనీ పెట్టిలు. ఏంది ఇన్వెస్టిమేషన్కు సంబంధించి. దీంతో పాటుగా ఇంకొక కంపెనీకి సంబంధించి ఒకసారి ఇది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, ఏం కథ అనేది చూడాలి. ఇక్కడ మీకు ఇచ్చిల్లు కదా, ఏంది స్వచ్ఛ స్వచ్ఛ బయోగ్రీ బయోగ్రీన్ అనే కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ ఎప్పుడు ప్రారంభించింది అనేది కూడా ఒక్కసారి మనం చూద్దాం. ఈ కంపెనీకి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఈ కంపెనీ ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఒకసారి మీరు మీరందరూ అయితే చూడాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా. ఈ కంపెనీతోని మేము ఒప్పందాలు పెట్టుకున్నామనేది చెప్తున్నారు. ఈ కంపెనీకి సంబంధించి ఒకసారి ఫైనాన్షియల్ డీటెయిల్స్ కానీ, కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ, అదర్ డీటెయిల్స్ కానీ, ఇన్ఫర్మేషన్ కానీ ఒకసారి మీకు చూస్తే ఇది హైదరాబాద్కు సంబంధించిన కంపెనీ. ఈ కంపెనీకి సంబంధించి పెట్టుబడులు పెట్టింది అని చెప్పే ప్రయత్నం జరుగుతున్నది. ఇది ఒకసారి దీంట్లో డైరెక్టర్గా ఉన్నది, దాంతోపాటు ఎవరున్నారు అనేది కూడా చూడాలి. శివానందరెడ్డి, దాంతోపాటు జగదీశ్వర్ రెడ్డి అనుములకు సంబంధించి ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇక్కడ కంపెనీలకు సంబంధించి ఇగో స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్కు సంబంధించి ఇది ఇన్కార్పొరేషన్ ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు, ఇది తెలంగాణకు సంబంధించింది. ఆర్ఓసి హైదరాబాద్కు సంబంధించి ఇది company limited by shares non government company అంటూ కూడా ఇది రిజిస్ట్రేషన్కు సంబంధించి. Details of in Indian companies incorporated in the between seventh July two thousand twenty four to August fifth August two thousand twenty ఫోర్కు సంబంధించి ఇది ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది. మిగతా కంపెనీలకు ఒకసారి చూద్దాం. ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, బీహార్కు సంబంధించి ఉత్తరప్రదేశ్. ఇది హైదరాబాద్కు సంబంధించిన కంపెనీ. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మళ్ళీ ఏంది అంటే దీన్ని పట్టుకొని ఇది మాది ఎక్కడిదో కంపెనీ, ఈ కంపెనీకి సంబంధించి ఎప్పుడో పెట్టినాం అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా మోసం చేసే ప్రయత్నం మళ్ళీ జరిగే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఈ కంపెనీ హైదరాబాద్కు సంబంధించిన కంపెనీ. ఈ కంపెనీ ఎవరిది అంటే revanth reddy గారి సోదరుడికి సంబంధించిన కంపెనీ. ఈ ఏదైతే కంపెనీ స్వచ్ఛ బయోగ్రీన్ కంపెనీ ఉందో ఇగో గత జూలై ఇరవై ఒకటిన రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ. ఈ కంపెనీలను పట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి వచ్చి మేం పెట్టుబడులు తెచ్చినాం, మేం పెట్టుబడులు తెచ్చినాం అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఒక అంశం అయితే, ఇక ఇంకొక అంశం ఏంది అంటే అదేదో స్వచ్ఛ బయో పేరున్న కంపెనీ గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక వెబ్సైట్ కానీ డీటెయిల్స్ కానీ ఏమీ లేవు. వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టే కంపెనీ ఒక వెబ్సైట్ కానీ కనీసం సోషల్ మీడియా హ్యాండిల్ కానీ లేకపోవడం కడు బాధాకరం. పదిహేను రోజుల కింద పెట్టిన కంపెనీ వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టడం అంటే మాటలా? ఇంకో విషయం ఏంటంటే ఆ కంపెనీ గౌరవ ముఖ్యమంత్రి గారి తమ్ముడిది. ఇదెక్కడి కంపెనీ రేవంత్ అన్న? తమ్మునితో కంపెనీ పెట్టించి అదే కంపెనీతో వెయ్యి కోట్ల పెట్టుబడులు దానికి ఒప్పందం చేసుకున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నది. ఇక పదిహేను రోజుల క్రితమే ఈ కంపెనీకి సంబంధించి వచ్చింది అనేది మీ అందరికీ అర్థమయ్యే విషయాన్ని నేను చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాను. అంటే ఇక్కడ ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించి ఇది పదిహేను రోజుల క్రితం మాత్రమే వచ్చింది. ఈ కంపెనీ పదిహేను రోజుల క్రితం మాత్రమే తెలంగాణలో అడుగుపెట్టింది. ఇక ఈ కంపెనీని పట్టుకొని మా తెలంగాణకు పెట్టుబడులు వచ్చినాయి, వాయో ఇక తెలంగాణకు పెట్టుబడులు తెచ్చినామని ప్రభుత్వానికి సంబంధించిన అనుకూల శాటిలైట్ దినపత్రికలలో ఇక రాతల రోతలు కాదన్నా ఆ పత్రికలకు సంబంధించిన వేలా విశేషాలు కూడా చూడాలంటే ఒక్కసారి చూడొచ్చు మనం. మామూలుగా ఉండదు ఇక. మొత్తం అమెరికాలో దున్నెత్తాడు మావోడు, అమెరికా మొత్తం.